అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో భగిని హస్తభోజనం గురించి తెలుపబోతున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేయండి. ఈ భగిని హస్తభోజనం కార్తీక శుద్ధ విదియ రోజు వస్తుంది. ఇక భగిని హస్తభోజనం అనేది అన్న చెల్లెళ్ళ పండుగ. అలాగే ఎందుకు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేయాలో చెబుతాను వినండి. అన్న చెల్లెళ్ళ పండగ అంటే రాఖీ పండగ గుర్తొస్తుంది కదా. రాఖీ పండగలాగే ఈరోజు తోబుట్టువుల సంబంధాన్ని మరింతగా బలపరుస్తుంది. అయితే ఈ పండగను ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. మరియు సోదరీమణులు సోదరుల దీర్ఘాయుష్షు కోసం ఎందుకు ప్రార్థిస్తారో తెలుసుకుందాం. దీపావళి పండగ తర్వాత రెండో రోజు వచ్చే భగిని హస్త భోజనం వెనుక ఒక పురాణ కథ ఉంది. అదేంటంటే యముడి సోదరి Yamuna తన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు అన్నను ఇంటికి భోజనంకి రమ్మన్నా రాడు. ఎందుకంటే యముడు ప్రాణుల పాపపుణ్యాలు విచారించి వారిని శిక్షించడంలో చాలా బిజీగా ఉంటాడు. అయితే మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి యముడు వచ్చి యమపాశం వదలగా మార్కండేయుడు శివుణ్ణి శరణు కోరతాడు. అప్పటికే యమపాశం వదిలిన యముడిపై శివునికి ఆగ్రహం ఏర్పడి త్రిశూలంని వదులుతాడు. దీంతో యముడు ప్రాణభయంతో Yamuna ఇంటికి వెళ్తాడు. ఇంటికి వచ్చిన అన్నను ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెడుతుంది Yamuna. దీంతో యముడు తనకు కలిగిన ఆపద మర్చిపోతాడు. తన సోదరి వల్ల తనకు కలిగిన ఆపద తప్పిపోవడంతో యముడు సంతోషంతో ఒకవైపు మార్కండేయుడి ప్రాణాలు నిలవడంతో పాటు Yamuna కోరిక కూడా నెరవేరుతుంది. ఈ క్రమంలోనే శివుణ్ణి శరణు వేడుకుంటాడు యముడు. అప్పటి నుండి కార్తీక శుద్ధ విదియ రోజు ఎవరైనా తమ సోదరి ఇంటికి వెళ్ళి వారి చేత్తో వండిన పదార్థాలు తింటారో వారికి అపమృత్యు దోషం కలగకుండా ఉండేలా శివుడు వరం ఇచ్చాడని పురాణ గాథ. అందువల్ల ఈ రోజున తప్పకుండా అక్క లేదా చెల్లెలు చేత వండించుకున్న పదార్థాలు తింటే వారికి మంచి జరుగుతుందని నమ్మకం. ఈ పండగను బాయ్ దూజ్ అని కూడా అంటారు ఉత్తరాదిన. అలాగే ఈ వీడియోలో భగిని హస్తభోజనం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలో ఈ పురాణ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. అలాగే ఈ రోజున నాన్ వెజ్ తినవచ్చా అనేది కొంతమంది సందేహపడతారు.
నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. ఎందుకంటే కార్తీక శుద్ధ విదియన వచ్చే ఈ భగినీ హస్త భోజనం, ఈరోజు నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. అలాగే ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please like, share and comment your doubt. ఈ వీడియోలో నాకు తెలిసిన సమాచారాన్ని తెలిపా.